మహాలక్ష్మి, అర్చన కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేస్తూ ఉంటారు. ఈ పౌడర్ పాలల్లో కలిపి సీతకిస్తే సీత మనం చెప్పినట్టు వింటుంది అని మహాలక్ష్మి అర్చనతో చెప్పి తన చేతిలో ఉన్న పౌడర్ని పాలల్లో కలిపి గ్లాసులో పోస్తుంది. పాల గ్లాస్ తీసుకెళ్లి సీతకిస్తుంది. గుడ్ అత్తా, మీలో సిన్సియారిటీ నాకు నచ్చింది, కీప్ it up అత్తా అని సీత పాల గ్లాస్ తీసుకుని పాలు తాగుతూ ఉంటుంది. ఇక పాలు మొత్తం తాగటంతో మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి సీతను తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళి సీతతో కబుర్లు చెప్తూ ఉంటుంది. అర్చన సర్టిఫికేట్ తీసుకుని మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. సీత, ఈ కాగితం మీద చిన్న సంతకం పెట్టు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత కళ్ళు తాగిన కోతిలా చేస్తూ, నువ్వు అడిగితే నా ప్రాణమే పెట్టేస్తాను, అలాంటిది సంతకం ఒక లెక్క అత్త అని సీత కళ్ళు తాగిన కోతిలా చేస్తూ మహాలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే సీత, అక్కడే అక్కడే సంతకం పెట్టు అని అర్చన చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.